శుభం భూయాత్. సూర్యచంద్రుల కలయిక వల్ల ఈ మూడు రాసుల వారికి కష్టాలు. సూర్యచంద్రుల కలయిక చాలా ముఖ్యమైనది. మార్చి 5, 2026న సూర్యచంద్రుల కలయిక వల్ల వ్యతిపత్ యోగం ఏర్పడుతుంది. ఇది కొన్ని రాసుల వారికి ఏమాత్రం మంచిది కాదు. ఏ రాసుల వారు జాగ్రత్తగా ఉండాలో ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశి. వృషభ రాశి వారు 2026 మార్చిలో మొదటి 5 రోజులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ 5 రోజులు ఎలాంటి పెద్ద నిర్ణయాలు తీసుకోకూడదు. ఆలోచించకుండా నిర్ణయాలు తీసుకుంటే నష్టాలు రావచ్చు. రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉన్నవారు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఈ యోగం వల్ల ఈ రాశివారి కుటుంబ సభ్యులలో ఎవరో ఒకరి ఆరోగ్యం క్షీణించే అవకాశం ఉంది. ఇది ఇంట్లో ఇబ్బందులకు కారణమవుతుంది. కన్యా రాశి. కన్యా రాశి వారికి మార్చి 5, 2026న ఏర్పడే వ్యతిపత్ యోగం మంచిది కాదు. కన్యా రాశి వారికి ఇది అశుభ యోగం. వ్యాపారంలో ఉన్న భాగస్వాములు ఆర్థిక సమస్యలు ఏర్పడే అవకాశం ఉంది. ఈ 5 రోజుల పాటు కొత్త ఒప్పందాలు చేసుకోకూడదు. వాటి వల్ల నష్టాలు, సమస్యలు తప్ప మరేమీ ఉండవు. మార్చి నెల ప్రారంభంలో మీరు దాచుకున్న డబ్బు మొత్తం ఖర్చు అయిపోయే అవకాశం ఉంది. అలాంటి ఆకస్మిక ఖర్చులు వచ్చి పడవచ్చు. మీనరాశి. వృషభ, కన్యా రాశులకే కాదు, మీనరాశి వారికి కూడా ఈ వ్యతిపత్ యోగం ఏమాత్రం మంచిది కాదు. డబ్బు కొరత వచ్చే అవకాశం ఉంది. ఇది మీనరాశి వారి మానసిక స్థితిని ప్రభావితం చేస్తుంది. మీ అనుబంధాలు, సంబంధికుల పట్ల మీరు అసంతృప్తిగా ఉంటారు. తరచూ వాదనలు, గొడవలు జరిగే అవకాశం ఉంది. అలాగే ఈ యోగం వల్ల ఆకస్మిక ఖర్చులు రావచ్చు. అలాగే పెద్ద ఖర్చులు కూడా వచ్చే అవకాశం ఉంది.
అందరికీ నమస్కారం. మేము కొత్తగా తెలుగు భక్తి వేవ్స్ అనే ఛానల్ను ప్రారంభించడం జరిగింది. మా ఛానల్లో ఆధ్యాత్మికకు సంబంధించిన వీడియోస్ పెట్టడం జరుగుతుంది. గ్రహాల స్థితిగతులు, కదలికల వల్ల రాసులలో వచ్చే మార్పులు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. కావున మా ఛానల్ను ఆదరిస్తారని, ఆశీర్వదిస్తారని, ఛానల్ను ముందుకు తీసుకువెళ్తారని ఆశిస్తున్నాము. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. Thank you so much.